అల్హమ్దులిల్లా, హైదరాబాద్ నగరంలోని కొత్తపేటలో ఒక డూప్లెక్స్ లగ్జరీ హౌస్ సెకండ్ ఫ్లోర్లో ఫైవ్ సీటర్ మరియు lounger మరియు దాంతోపాటు three in one sofa cum bed cum storage అనేది ఇవ్వడం జరిగింది. మీరు డూప్లెక్స్ హౌస్ అనమాట. ఇదిగోండి, ఇక్కడ చూస్తే కనుక ఇది టీవీ యూనిట్ అనమాట. ఈ టీవీ యూనిట్ ఎదురుగా ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి స్పేస్లో two plus three five seater మరియు lounger అనేది వేయడం జరిగింది. టూ పర్సన్స్ కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. పక్కనే త్రీ సీటర్ ఉంది, అంటే డైరెక్ట్ గా ఫైవ్ పర్సన్స్ కంఫర్టబుల్ గా కూర్చునేందుకు ఫైవ్ సీటర్ ఇక్కడ ఉన్నటువంటి స్పేస్ ప్రకారం చేయడం జరిగింది. ఇక్కడ lounger పై కాలు చాపుకొని కంఫర్టబుల్ గా ఎదురుగా టీవీ యూనిట్ ఉంది కాబట్టి టీవీ చూసేందుకు వీలుగా lounger లో కంఫర్టబుల్ గా ఉంటుంది. ఫైవ్ సీటర్ ప్లస్ lounger అనేది చూస్తా ఉన్నారు. ఫస్ట్ టైం మీరు ఈ మోడల్ చూస్తా ఉన్నారు. క్రీమ్ అండ్ గోల్డ్ లైనింగ్ తో చేసినటువంటి ఈ యొక్క ఫైవ్ సీటర్ lounger. అడిషనల్ గా three seater sofa cum bed cum storage కూడా ఉంది. అది ఒక three seater sofa cum bed and storage లో త్రీ పర్సన్స్ కూర్చోవచ్చు, రెస్ట్ తీసుకోవచ్చు, స్టోరేజ్ చేసుకోవచ్చు. ఇది ఓపెన్ చేస్తున్నాను. ఇందులో కంఫర్టబుల్ గా త్రీ పర్సన్స్ అనేది నైట్ అంతా నిద్రించవచ్చు. త్రీ ఇన్ వన్ చూస్తా ఉన్నారు. స్టోరేజ్ ఆప్షన్ కూడా ఉంది. బెడ్షీట్స్ కానీ, పిల్లోస్ కానీ, బుక్స్ కానీ, పేపర్స్ కానీ ఏదైనా పెట్టుకునేందుకు స్టోరేజ్ ఆప్షన్ ఉంది. ఇది నేను క్లోజ్ చేశాను. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. Thank you.